Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే ఏపీ వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరికైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు ఎలా పంపిణీ చేయబోతున్నారు, దీనికి సంబంధించి ఎవరెవరు అర్హులు, అలాగే ఎవరు అనర్హులు అనే విషయాన్ని గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ గురించి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలోని పేద కుటుంబాలకు చెందిన నిరుద్యోగ యువతకు మాత్రమే నిరుద్యోగ భృతి ఇవ్వాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిరుద్యోగ భృతిపై కసరత్తు చేస్తారని సమాచారం. ఇక అనర్హుల విషయానికి వస్తే 5 ఎకరాల మాగాణి, 4 చక్రాల వాహనం కలిగి ఉన్న కుటుంబానికి చెందిన వారికి నిరుద్యోగ భృతి ఇవ్వరాదు అని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇక విద్యార్హత విషయానికి వస్తే డిగ్రీ, ఐటీఐ, పాలిటెక్నిక్స్ పాస్ అయితేనే నిరుద్యోగ భృతి ఇస్తారు. బీటెక్ చేసిన డిగ్రీ అర్హతగానే పరిగణిస్తారు. ఈ కోర్సులో పాస్ అయిన వెంటనే నిరుద్యోగ భృతి రాదు. పాస్ అయిన ఏడాది తరువాతనే అర్హులు అవుతారు. ఒక ఏడాది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి నిరుద్యోగిగా ఉంటే అప్పుడు నిరుద్యోగ భృతి అనేది పొందడానికి అర్హులు అవుతారని అధికార వర్గాలు చెబుతున్నాయి. అలాగే వయోపరిమితి వచ్చి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న వారిని నిరుద్యోగ భృతి కోసం పరిగణలోకి తీసుకుంటారు. నిరుద్యోగ భృతి నెలకు 3000 రూపాయలు ఇస్తామని బాబుగారు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ అర్హతలు ఉన్న వారందరికీ ప్రతి నెల 3000 రూపాయలు నేరుగా వారి ఖాతాలోకైతే జమ చేస్తారు. ఈ నిరుద్యోగ భృతి అప్లై చేసుకోవడానికి జూలై నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, నిరుద్యోగ భృతి గురించి అయితే వచ్చిన అప్డేట్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.